Hi viewers, welcome to the jobsIQ channel. ఈరోజు వచ్చేసి రైల్వే బోర్డ్ రిక్రూట్మెంట్ ఈస్టర్న్ రైల్వేస్లో Group C and Group D పోస్టుల గురించి ఫుల్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో ఎవరెవరైతే ఎలిజిబుల్ అవుతారో అండ్ క్వాలిఫికేషన్ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అనేది చాలా మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఎట్లాంటి ఎగ్జామ్ అనేది కూడా ఉండదు. జస్ట్ మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు షార్ట్ లిస్ట్ చేస్తారు. ఈ వీడియోలోకి వచ్చేసి ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే సెప్టెంబర్ 10th నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 9th వరకు మనకు లాస్ట్ డేట్ అనమాట. సో మనకి పోస్టింగ్ అనేది డిసెంబర్ ఆర్ జనవరిలో ఉంటుందని వాళ్ళు చెప్పారనమాట. పోస్టుల గురించి మాట్లాడుకున్నట్టయితే ఇందులో వచ్చేసి Group C and Group D పోస్టుల గురించి ఉంది. గ్రూప్ సి పోస్టులు వచ్చేసి 5 ఉన్నాయి అండ్ గ్రూప్ సి కూడా లెవెల్ 3 వచ్చేసి 12 ఉన్నాయి. గ్రూప్ డి పోస్టులు వచ్చేసి 33 పోస్టులు ఉన్నాయి. స్పోర్ట్స్ కోటాలో మాత్రమే ఈ జాబ్స్ అనేటివి భర్తీ చేస్తారు. సో మీకు ఏ ఏ స్పోర్ట్స్లో అయినా కానీ మీకు సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీరు ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. మీకు ఏదైనా కానీ ఆర్చరీ, అథ్లెటిక్స్, స్విమ్మింగ్ ఇలాంటి వీటిలో మీకు స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంటే మాత్రం ఈ రైల్వే బోర్డుకి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో మీరు చెక్ చేసుకోండి మీకు ఏ దాంట్లో సర్టిఫికేట్ ఉంది అనేది. దాన్ని బట్టి నేను సర్టిఫికేట్ లేదు అని అనుకుంటే మీరు ఈ వీడియో ఇక్కడే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులో వచ్చేసి sports name archery, athletic, badminton, basketball, kabaddi, volleyball, tennis, table tennis ఇవన్నీ గురించి ఇక్కడ ఉమెన్లో ఎన్ని ఉన్నాయి, మెన్స్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు. మీరు జాగ్రత్తగా చూసుకొని అప్లై చేసేటప్పుడు ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు ఏ దాంట్లో సర్టిఫికెట్ ఉందో అందులోనే మీకు వాళ్ళు జాబ్ ఇస్తారు కాబట్టి మీరు ఇవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతవరకు అయితే మన వీడియోని ఎవరైతే లైక్ చేయకుండా అండ్ షేర్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ like and share and subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఆల్ అని పెట్టుకోండి. ఇక్కడ అన్ని పాయింట్స్ ఏ అథ్లెటిక్లో ఎన్ని ఉండాలి, వాలీబాల్లో ఎంత ఉండాలి అని ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీకు కావాలంటే నేను పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to minimum 25 years మధ్యలో ఉండాలి. అంటే ఏ డేట్ మధ్యలో ఉండాలంటే 1/1/2026 నాటికి, అంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఉండాలని చెప్తున్నారు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ అందరికీ సేమ్ ఉండాలి, ఎలాంటి ఏజ్ రిలాక్సేషన్ ఉండదు అని చెప్తున్నారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెవెల్ 2/3 ఈ పోస్ట్కి వచ్చేసి మనం ఇంటర్ పాస్ అయితే చాలు అని వాళ్ళు మెన్షన్ ఇచ్చారు. ముందైతే మీరు ఖచ్చితంగా స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంటేనే ఈ jobsకి ఎలిజిబుల్ అవుతారని చెప్పారు. అండ్ లెవెల్ 1 పోస్ట్కి వచ్చేసి మీరు 10th pass అయినా are ITI చేసినా ఏదైనా కానీ మీరు నేషనల్ అప్రెంటిస్షిప్ చేసినా కూడా సర్టిఫికెట్ ఉన్నా కూడా మీరు ఈ jobsకి ఎలిజిబుల్ అవుతారని వాళ్ళు చెప్తున్నారు. సో మీకు ఏదైనా సర్టిఫికెట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి ఖచ్చితంగా మీరు పాస్ అవ్వాలి. Railway medical authority as per office post అంటే ఖచ్చితంగా మీకు మెడికల్ ఉంటుందని చెప్పారు. మీరు మెడికల్ టెస్ట్లో కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. మెడికల్ టెస్ట్ కూడా వాళ్ళు మార్క్స్ అనేటివి ఇంక్లూడ్ చేస్తారు. అలాగే ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి minimum sports norm for category 1కి అండ్ కేటగిరీ 2కి, అలాగే ఇన్ కేటగిరీ 3కి కూడా సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ ఏ ఏవి ఛాంపియన్షిప్స్లో మీరు విన్ అయ్యారు అని వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఏ స్పోర్ట్స్లో మీరు విన్ అయ్యారు అని వాళ్ళు, అంటే ఇందులో ఉంది లేదా అని వాళ్ళు మీకు చెప్తున్నారు. సో క్లియర్గా మీరు చదువుకోండి. ఖచ్చితంగా నేను పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అడిషనల్గా మినిమం స్పోర్ట్స్ నామ్స్ ఏవి ఉండాలో ఇందులో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. And pay level and minimum sport norms వచ్చేసి ఇందులో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. మీరు అండర్ 19 టీంలో కానీ ఇక్కడ ఏ టీంలో వర్క్ చేస్తారో అవన్నీ ఉంటుంది. సో మీరు క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ వచ్చినట్లయితే ఇవి పెద్దగా యూజ్ ఏం లేదు, మీకు కావస్తే మీరు చూసుకొని చెక్ చేసుకోండి. సీనియరా జూనియరా మీకు ఉంటుంది కదా, అవి చెక్ చేసుకోండి. మీరు గేమ్స్లో వచ్చేసి అదర్ ఇంపార్టెంట్ కండిషన్స్ కూడా ఉన్నాయి. ఇవి పెద్దగా ఇంపార్టెంట్ ఏం కాదు. మనకు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అండ్ ఫీజు ఎంత ఉంటుందో ఒకటి తెలుసుకుంటే చాలు. సో ఇవన్నీ నేను స్కిప్ చేస్తున్నాను. సో ప్రాసెస్, రిక్వైర్మెంట్ ప్రాసెస్ ఎలా చేస్తారు, మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేస్తారు అనేది ఉంటుందన్నమాట. ఈ వెబ్సైట్లో అయితే మీ పేర్లు ఉంటాయన్నమాట. So call letter could not be send by post, పోస్ట్లో అయితే సెండ్ రాదు. డబ్ల్యూడబ్ల్యూ ఇది ఈఆర్ఆర్ ఈసీఆర్ఆర్ వెబ్సైట్లో మాత్రం ఉంటుంది. అండ్ ఫస్ట్ వచ్చేసి స్పోర్ట్స్ని ఎక్కడ మీకు ఏ స్పోర్ట్స్లో ఉంది అనే దాన్ని బట్టి దానికి 50 మార్క్స్, అలాగే ఫిజికల్ ఫిట్నెస్కి 40 మార్కులు, అలాగే educational qualification 10 marks, total 100 marks మీకు బేస్ అయ్యి వాళ్ళు మీకు ఎగ్జామ్ పెడతారు. సో మీరు చెక్ చేసుకోండి. ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క ఎగ్జామ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి application process. SC, ST and women వాళ్ళకి 250 రూపీస్ ఉంటుంది, మిగతా వాళ్ళకి 500 ఉంటుంది. పేమెంట్ అనేది యూపీఐ, క్రెడిట్ కార్డ్ ఏ దాంట్లోనైనా వాళ్ళు పేమెంట్ యాక్సెప్ట్ చేస్తారని ఇక్కడ మెన్షన్ చేస్తారు. క్యాష్ రూపంలో కూడా వీళ్ళు తీసుకుంటున్నారని ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి how to apply, application ఎలా చేయాలో ఇక్కడ అయితే వీళ్ళు ఇచ్చారు. ఓన్లీ అప్లికేషన్ ఆన్లైన్లో మాత్రమే చేయాలి. అండ్ wwrrcrin.com వెబ్సైట్లో అయితే ఇది అప్లికేషన్ అనేది చేయాలి. అందులో వచ్చేసి ఫోటో, సిగ్నేచర్, ఏ ఫోటో వచ్చేసి 20 నుంచి 50 కేబీలో ఉండాలి. అండ్ సిగ్నేచర్ ఆల్సో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదర్ డాక్యుమెంట్స్ PDF ఫార్మెట్లో మాత్రమే ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. సో మీరు చెక్ చేసుకోండి. అండ్ ఎస్సీ వాళ్ళకైతే ఎస్సీ సర్టిఫికేట్స్ ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ స్టెప్స్ వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారు. మనం మన ఛానల్లో అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది వేరే వీడియో చేస్తాను, అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత. సో 9th నుంచి అనేది అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు నేను వీడియో అయితే చేసి పెడతాను. మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching this video. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Thank you.